ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, గత జన్మలో చేసుకున్న పాపాలకు కావచ్చు, ఈ జన్మలో చేసుకున్న పాపాలకు కానీ మనము అనుభవించాలి, తప్పదు. కారు ఆగిపోవాలి అనేది కర్మ. కానీ మనం చేసిన పూజలు కావచ్చు, మనం తిరిగే దేవాలయాల పుణ్యం, మన అదృష్టం కావచ్చు, ఏదైనా కావచ్చు, మనలో చెడు అభిప్రాయం లేదు. మనలో ఆ పరమేశ్వరుడికి తెలుసు, ఆ అమ్మవారికి తెలుసు, ఈ కారు ప్రాబ్లంలో ఉంది, ఇబ్బంది పడతాడు నా బిడ్డ, నా కొడుకు ఇబ్బంది పడతాడని ఆ అమ్మ నా చేత ముందే బ్యాటరీ మార్పించేసింది. ఇంకా ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? నేను ఏ విషయం, ఒక్క చిన్న విషయం కూడా నేను మార్చి చెప్పట్లేదు, నా మీద ఒట్టు, మొత్తం జరిగిన విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే మనం ఆ పరమేశ్వరుని నమ్ముకున్నప్పుడు, ఆ అమ్మవారిని నమ్ముకున్నప్పుడు వాళ్ళే మనకు దిక్కండి, వాళ్ళే దగ్గరుండి మన బరువు బాధ్యతలు మొత్తం కూడా వాళ్ళే చూస్తారు. మర్చిపోలేనండి నేను అది. మీరు జీవితంలో ఒక విషయం అయితే గుర్తుపెట్టుకోండి, మనం ఎన్ని పూజలు చేస్తున్నా, మనం ఎంత కష్టపడినా సరే ఫలితాలు తక్కువగా వస్తుంటాయి. అందుకు కారణం ఏంటంటే శని మన జాతకంలో ప్రవేశించిందని అర్థమండి. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. సో శని ఎప్పుడైతే ప్రవేశిస్తుందో మనం ఎంత కష్టపడినా సరే దానికి తగిన ఫలితం అయితే రాదు. ఎన్ని పూజలు చేసినా కూడా ఫలితం కొంచెం కొంచెం వస్తుంది కానీ పూర్తిగా అయితే రాదు. కొంతమంది ఏంటంటే ఒక పూజ చేయంగానే వాళ్ళు కోరుకున్న కోరిక వెంటనే తీరిపోతుంది. కారణం ఏంటి అంటే వాళ్ళ వాళ్ళ జాతకంలోకి శని ప్రవేశించలేదని అర్థం. ఎంత కష్టపడినా ఇబ్బందులు పడుతూనే ఉన్నారంటే వాళ్ళ జాతకంలో శని శనిదేవుల వారు ప్రవేశించారు అని అర్థం. అందుకే మన ఛానల్ ఆధ్వర్యంలో మనము నెక్స్ట్ జరిపించబోయే పూజ ఈ శని శాంతి హోమము, అలాగే పరమేశ్వరుల వారికి తైలాభిషేకం పూజ అండి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే జూలై పన్నెండవ తేదీ జూలై పన్నెండవ తేదీ శనివారం రోజున ఈ హోమము పూజ అయితే జరిపిస్తున్నాము. గిద్దలూరులో ఉన్నటువంటి భవానీ శంకర స్వామి ఆలయ పరిసరాల్లో ఇక్కడ నరసింహస్వామి కూడా ఉంటారు. అతి పురాతనమైనటువంటి స్వయంభూ అండి స్వామివారు.
ముప్పై రెండు చేతులు కలిగి ఉంటారు ఇక్కడ స్వామివారు నరసింహస్వామికి.
నరసింహస్వామి చాలా పురాతన ఆలయం. ఇక్కడ శివలింగంకు కూడా వెయ్యేళ్ళ చరిత్ర ఉంది. వెయ్యేళ్ళ క్రితం ప్రతిష్ట ప్రతిష్ఠించబడినటువంటి శివలింగం చాలా పురాతన ఆలయం. నాకు ఇక్కడ వాళ్ళు చెప్పిన దాని ప్రకారం ఇక్కడ ఉన్నటువంటి నరసింహస్వామిని కానీ ఇక్కడ ఉన్నటువంటి పరమేశ్వరుల వారిని కానీ దర్శించుకొని వెళ్తే వాళ్ళు అనుకున్న కోరికలు వెంటనే నెరవేరుతాయని చెప్పారు. అందుకే వెంటనే అక్కడ వాళ్ళతో మాట్లాడి ఈ ఆలయ ప్రాంగణంలోనే ఈ హోము ఈ పూజ అయితే మనము చేయించాలని నిర్ణయించుకున్నాము. ఇక అనౌన్స్ చేస్తున్నాను. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు అండి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలు ఒకరోజు ఖర్చు మాత్రమే కదా. ఒకసారి ఆలోచించండి, మన కష్టాలు తీర తీరిపోతే ఇంక అంతకు మించిన ఆనందం ఏముంటుంది? సో మనం మన ఛానల్ ఆధ్వర్యంలో ఇప్పటివరకు పది పూజలు చేయించాము, హోమాలు పూజలు కలిపి. ఇది పదకొండవది.
ఇది ముందు వాళ్ళే కాదండి, కొత్త వాళ్ళు ఎవరైనా చూస్తున్నట్లయితే వెంటనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలతోనే మీ ఇంట్లో వాళ్ళ పేర్లతో గోత్రనామాలతో ఈ హోమం అయితే జరుగుతుంది, ఈ పూజ అయితే జరుగుతుంది. ఆన్లైన్లో కొన్ని ఉన్నాయి, మీరు చూడండి. పూజలు చేసేవాళ్ళు, ఇలా హోమాలు చేసేవాళ్ళు ఒక పేరుకే నాలుగు వేలు అలా తీసుకునే వాళ్ళు ఉన్నారు. కానీ మనకు అలా వద్దండి. కేవలం ఈ హోమానికి ఈ పూజకు సరిపడే డబ్బులు వస్తే చాలు, దానికి వచ్చే పుణ్య ఫలితం చాలు నాకు. ఓకేనా? ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి, కేవలం వెయ్యి నూట పదహారు రూపాయలే. ఇక ప్రసాదంగా నాలుగు రుద్రాక్షలు, విభూది ప్రసాదం, ఇది హోమం జరుపుతాం కదా, అందులోని భస్మం కొంత నేనైతే పంపుతానండి. ఓకేనా? వీలైనంత తొందరగా మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ సమయం ఉంది. ఈ తక్కువ సమయంలోనే మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోండి. చాలా తక్కువ మందితో ఈ హోమం జరుగుతుంది. ఆ తక్కువ మందిలో మీరు ఉండేలా చూసుకోండి. మీకు మంచి అవకాశంగా భావించండి. ఈ వీడియో మీ వరకు చేరింది అంటే ఖచ్చితంగా మీకు శని శాంతి హోమం జరిపించుకోమని ఆ పరమేశ్వరుల వారు చెప్తున్నట్లుగా భావించండి. మీరు మీరు కాల్ చేసి మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకోవాల్సిన phone number seven nine eight one nine six one six four three, seven nine eight one nine six one six four three. మీరు నిజంగా మీరు కష్టాల్లో ఉండి మీరు ఎన్ని పూజలు చేసినా ఫలితాలు రావట్లేదంటే ఖచ్చితంగా ఈ శనిశాంతి హోమం జరిపించుకోండి. మీ జీవితం శనిశాంతి హోమంకు ముందు తర్వాత అన్నట్లుగా మార్చుకోండి. సరేనా? నన్ను నమ్మి, మన ఛానల్ను నమ్మి, మన ఛానల్ ఆధ్వర్యంలో జరిపించే ఈ పూజలో మీ పేర్లు గోత్రనామాలు నమోదు చేసుకుంటారని ఆశిస్తున్నాను. పూర్తిగా ఈ హోమము పూజ వీడియో రూపంలో నేను మీకు అందిస్తానండి. మీరే చూసుకోవచ్చు, మీ పేర్లు గోత్రనామాలు మొత్తం కూడా చూసుకోవచ్చు. అలాగే ప్రసాదంగా నాలుగు రుద్రాక్షలు, విభూతి ప్రసాదం నేను మీకు మీ ఇంటికి పంపడం అయితే జరుగుతుంది. ఈ హోమం వీడియో మొత్తం కూడా మీకు వాట్సాప్కు నేనే షేర్ చేస్తాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. హరి ఓం.
ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః. అందరికీ నమస్కారం అండి. నేను మీ ప్రవీణ్, మీరు చూస్తున్నారు Praveen Telugu traveller channel. ఈ వీడియోలో నేను కర్మ గురించి చెప్తానండి. నా జీవితంలో జరిగిన యథార్థ సంఘటనలు, అలాగే మన జీవితాలు కర్మతో ఎలా ముడిపడి ఉంటాయో చెప్తాను. ఈ రోజు నుంచి మీ జీవితంలో మార్పు రావాలంటే ఖచ్చితంగా చూడండి. మీరు ప్రతిరోజు కూడా పూజలు చేస్తూ మీరు మంచి చేస్తున్నా సరే మీరు కష్టాలు అనుభవిస్తూ ఉంటారు కదా, అందుకు కారణం నేను చెప్తాను. కర్మలు రెండు రకాలండి, మంచి కర్మ, చెడు కర్మ. మీరు మంచి చేస్తే మంచి వస్తుంది తిరిగి, చెడు చేస్తే చెడు వస్తుంది తిరిగి. ఇవి కర్మనంగానే ప్రతి ఒక్కరు కూడా చెడు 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 అనుకుంటుంటారు. కాదు, మంచి కర్మలు చెడు కర్మలు రెండూ ఉంటాయి. ఇకపోతే కర్మ ఎలా పనిచేస్తుందో నేను చెప్తాను చూడండి. నేను ఈ మధ్యకాలంలో ఒక ట్రిప్ వెళ్ళాను వీడియోల కోసం. వెల్ రేపు ఒక రేపు ఎల్లుండి వీడియోలకు వెళ్తున్నానంగా కారుకు బ్యాటరీ ట్రబుల్ ఇచ్చింది. బ్యాటరీ కొనాల్సిందే, ఆరు వేలు అవుతుంది అన్నారు. నాకు ఏం ఆలోచించాలో అర్థం కాలే. అసలే వీడియోలకు డబ్బులు లేదు అంటే మళ్ళీ ఆరు వేలు పెట్టి మనం బ్యాటరీ వేయించుకోవాలా, ఏంటి ఇలా చేస్తున్నాడు పరమేశ్వరుడు అనుకున్నాను. సరే అయిపోయింది.
ఓకే, బ్యాటరీ వేయించాను కారుకు, కొత్త బ్యాటరీ వేయించానండి. కొత్త బ్యాటరీ వేయించిన తర్వాత ఇక కారు తీసుకొని నేను వీడియోస్కి వెళ్ళాను. ఎక్కడెక్కడ తిరిగాను, ఒంగోలు జిల్లా, అలాగే ఒంగోలు జిల్లాలో కొన్ని వీడియోలు తీసుకున్న తర్వాత అక్కడి నుంచి అలా తిరుగుని నెల్లూరు జిల్లాలోకి ఎంటర్ అయ్యాను. నెల్లూరు జిల్లాలోకి ఎంటర్ అయిన తర్వాత సూళ్లూరుపేట వెళ్ళాను. ఓకేనా, బ్యాటరీ కొత్త బ్యాటరీ బాగా గమనించండి, ఇది ఒకటి కర్మ ఎలా పనిచేస్తుందో చెప్తున్నాను. కొత్త బ్యాటరీ వేయించుకొని సూళ్లూరుపేటకు వెళ్ళాను. వెళ్ళే క్రమంలోనే దారిలోనే నాకు బ్యాటరీ కారు వెళ్తుంటే టప్ అని శబ్దం వచ్చింది కింద హైవేలో వెళ్తుంటే. నేను ఏమనుకున్నానంటే ఏదన్నా ఒక బాటిల్ను కారు తొక్కడం వల్ల ఆ శబ్దం వచ్చిందేమో అని నేను అనుకున్నాను. నా కారు గురించి తెలియదు కదా. అయితే బ్యాటరీ సింబల్ చూపిస్తూ ఉంది నాకు. అయినా సరే నేను పట్టించుకోలేదు, ఛార్జ్ అవుతుందో లేదు అంటే నాకు తెలియదు పెద్దగా దీని గురించి. సూళ్లూరుపేటలో అమ్మవారిని దర్శించుకున్నాను, అంతా మంచిగా ఉండాలి తల్లి, నువ్వే నాకు దిక్కు అనుకున్నాను. అలాగే మన ఛానల్ ఆధ్వర్యంలో జరిగించే పూజలు కూడా మంచిగా జరగాలని, అమ్మవారిని దగ్గరుండి జరిపించాలని, జరిపించుకోవాలని అమ్మవారికి దండం పెట్టుకొని వచ్చేసాను. ఆ నుంచి రాత్రి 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 ఏడు అయింది ఆడ బయలుదేరేసరికి. ఆ నుంచి బయలుదేరి వస్తే ఒక ఆరు గంటలు జర్నీ ఉంటుంది, పర్లేదు ఇబ్బంది లేదు, మెల్లగానే వెళ్దామనేసి ఆ నుంచి బయలుదేరి వచ్చానండి. సూళ్లూరుపేట నుంచి నేను వచ్చే మార్గంలో అంతా కూడా కొండలు, అడవి ప్రాంతం అయినా సరే ఏ టెన్షన్ లేకుండా వన్ వే ఉన్నాయి మధ్యలో. అలా వచ్చేసానండి. వచ్చేసిన తర్వాత కరెక్టుగా పెంచల కోనకు ఒక ముప్పై కిలోమీటర్ల దూరంలో, అదంతా అడవి ప్రాంతం కదా, పెంచల కోనకు ముప్పై కిలోమీటర్ల దూరంలో ఒక ఫారెస్ట్లో వస్తుండగా ఎన్హెచ్ అంటే నేషనల్ హైవేలకు ఎంటర్ అయ్యే ముందు ఇద్దరు కానిస్టేబుల్స్ కారు ఆపారు. నేను ఆపిన తర్వాత మేము ఆడి వరకు వస్తాము సార్ అన్నారు. నేను కూడా సార్ మీరు ఎవరో నాకు తెలియదు కదా, ఒకసారి ఐడి కార్డు చూపించండి అంటే, మేము కానిస్టేబుల్స్ సార్, మేము పోలీసులు అంటే, సరే అయినా పర్లేదు ఒకసారి చూపించండి సార్ అంటే చూపించారు. చూపించిన తర్వాత నాకు కూడా ఓకే అనిపించింది. చూడండి కారులో ఎక్కించుకున్నాను, వచ్చాను. అక్కడి నుంచి కరెక్ట్గా రెండు కిలోమీటర్లు వచ్చిన తర్వాత లోపల లైట్ ఆగిపోయింది. ఏది కారులో లైట్ ఆగిపోయింది. కర్మ ఎలా పనిచేస్తుందో చూడండి. సరే లైట్ ఆగిపోయింది, సరే చూద్దాం అనుకుంటే ఉండగా ఇంకొద్దిగా ఒక కిలోమీటర్ వెళ్ళిన తర్వాత ముందు లైట్స్ ఆగిపోయాయి. ఎందుకు లైట్లు పోతున్నాయి, ఎందుకు ఈ లైట్ ఆగిపోయింది అనుకునే లోపు ఇంకో రెండు కిలోమీటర్లు అలాగే లైట్లు లేకుండా వచ్చిన తర్వాత కరెక్ట్గా కొద్ది దూరంలో టోల్గేట్ ఉంది. ఒక ఎంత ఒక్క పది అడుగుల దూరంలో టోల్గేట్ ఉంది. కారు ఆ
ప్రజెంట్ టైం అయితే పన్నెండు అవుతుందండి. ప్రజెంట్ టైం అయితే పన్నెండు అవుతుంది. నేనైతే రాపూర్ టోల్ ప్లాజా దగ్గర అయితే ఉన్నాను. మన కారు ఆగిపోయింది. కరెక్ట్గా ఇక్కడికి వచ్చిన తర్వాతనే ఆగిపోయింది. అదే ఆశ్చర్యంగా ఉంది నాకు. చూడండి,
ఆగిపోయే మూమెంట్లో సైడ్ తీసుకున్నాను. కొద్ది దూరం వెళ్ళింది, టోల్ గేట్ దగ్గర పది అడుగుల దూరంలో టోల్ గేట్ ఉంది, ఆగిపోయింది. నేను ఫోటో పెడతా చూడండి, ఆగిపోయింది. ఇంతే జరిగిందండి, ఇంకేం జరగలేదు. బ్యాటరీ చెక్ చేశాను, అక్కడ వాళ్ళతో నెంబర్ ఇచ్చుకొని మెకానిక్కు ఫోన్ చేశాను. మెకానిక్ వీడియో కాల్ చేసి చూశాడు. అన్నా నీ కారులో బెల్ట్ పోయిందన్నా, ఇక నీకు స్టార్ట్ కాదు, రేపటి వరకు నువ్వు ఎదురు చూడాల్సింది తప్పితే వేరే ఆప్షన్ లేదు అన్నాడు. నేను అనుకున్నాను మనస్ఫూర్తిగా, అంటే ఆ కానిస్టేబుల్స్ ఇంకా వాళ్ళకి బస్సు వచ్చింటే వాళ్ళు మీకు ఏమైనా హెల్ప్ కావాలంటే కాల్ చేయండి అనేసి నాకు నెంబర్ ఇచ్చేసి వాళ్ళు బస్సులో వెళ్ళిపోయారు. వాళ్ళే మాట్లాడారు వేరే ఎలక్ట్రీషియన్తో మెకానిక్తో మాట్లాడి పాపం హెల్ప్ చేయడానికి ట్రై చేశారు. కానీ వాళ్ళ వల్ల కూడా కాలేదు. ఆ సమయంలో రాత్రి తొమ్మిదిన్నర అడవిలో టోల్గేటు, టోల్గేట్ దగ్గర నా కారు ఆగిపోయింది. కరెక్ట్ టోల్గేట్కు ముందు పది అడుగుల ముందు ఆగిపోయింది. ఇది జరిగింది. అందరూ వెళ్ళిపోయిన తర్వాత మెకానిక్ కూడా రేపు జరుగుతుంది, ఇప్పుడు ఏం మనం ఏం చేయలేము అన్నప్పుడు ఒక నిమిషం నాకు బాధ అనిపించింది. ఎంత బాధ అంటే, ఏంటి పరమేశ్వర, ఇన్ని ఆలయాలు తిరుగుతున్నాను, ఇన్ని పూజలు చేస్తున్నాను, నాకెందుకు ఈ కష్టాలు అనుకొని బాగా బాధ అనిపించింది. చాలా అంటే ఎమోషనల్ అయిపోయాను. ఒక మాటలో చెప్పాలంటే నాకేం అర్థం కాలేదు. అయితే తర్వాత ఆలోచిస్తే నాకు అర్థమైంది ఏంటంటే, తర్వాత ఆలోచిస్తే నాకు అర్థమైన విషయం ఏంటంటే, ఎనభై కిలో తొంభై కిలోమీటర్లు నేను బ్యాటరీ లేకుండా, బ్యాటరీకి ఛార్జ్ అవ్వకుండా తొంభై కిలోమీటర్లు అడవిలో, దట్టమైన అడవిలో, అసలు నిర్మానుష్యమైన ప్రదేశంలో దాదాపు ఒక ముప్పై కిలోమీటర్లు వచ్చాను అడవిలో. ఏ అడవిలో ఆగిపోవచ్చుగా కారు, టోల్గేట్ దగ్గరికి వచ్చి ఆగిపోవాలనా? నిజమే కదా. అంటే గత జన్మలో చేసుకున్న పాపాలకు కావచ్చు, ఈ జన్మలో చేసుకున్న పాపాలకు కానీ మనము అనుభవించాలి, తప్పదు. కారు ఆగిపోవాలి అనేది కర్మ. కానీ మనం చేసిన పూజలు కావచ్చు, మనం తిరిగే దేవాలయాల పుణ్యం, మన అదృష్టం కావచ్చు, ఏదైనా కావచ్చు, మనలో చెడు అభిప్రాయం లేదు, మనలో ఎవరికి మోసం చేయాలనే ధ్యాస లేదు. మన బ్రతుకు మనం బ్రతుకుతున్నాం, బ్రతికిన కాలం కొద్ది కాలమైనా మంచిగా బతుకుతున్నాం, నాలుగు పూజలు చేస్తున్నాం, నాలుగు పుణ్యకార్యాలు చేస్తున్నాం, నాలుగు పుణ్యకార్య పుణ్య కార్యక్రమాల్లో పాల్గొంటున్నాం, నలుగురిని సమానంగా చూస్తున్నాం, దైవంగా భావిస్తున్నాం. ఎవరిని మోసం చేయాలి, ఎవరి దగ్గర దొంగలించాలి, ఎవరి దగ్గర లాక్కోవాలనే ఆశ లేదు. ఆ పుణ్యకర్మల వల్ల నాకు టోల్ గేట్ దగ్గర ఆగిపోయింది కారు.
నేను పాపం చేసుకొని ఉంటేనో, లేదంటే నేను ఎవరి దగ్గరనో లాక్కొని ఉంటేనో, ద్రోహం చేసి ఉంటే ఆ సమయంలో రాత్రి పది గంటలు ఆ సమయంలో తొమ్మిది పది గంటల సమయంలో ఎక్కడో అడవి మధ్యలో ఆగిపోతే, అసలు వెహికల్స్ రాని ప్రదేశము అది, ఎవరు కూడా పట్టించుకోని ప్రదేశం, అక్కడ ఆగిపోతే నా పరిస్థితి ఎలా ఉండేదో ఊహించండి. కర్మ గత జన్మలోనో ఈ జన్మలో చేసుకున్న పాపాలకు కారు ఆగిపోవాలి, కొంత డబ్బు ఖర్చు పెట్టుకోవాలనేది కర్మ, చెడు కర్మ. నేను చేసిన చెడుకు ఆ కర్మ. కానీ నేను చేసిన మంచి కూడా ఉంటుంది కదా, ఆ మంచి వల్ల టోల్ గేట్ దగ్గర ఆగిపోయింది. ఇంతేనండి, ఇంకా ఏమీ లేదు. ఇక్కడ మరో విషయం ఏంటంటే, టోల్ గేటుకు ఆరు ఏడు కిలోమీటర్ల దూరంలోనే లైట్లు అన్నీ ఆగిపోయాయి కదా. ఆగిపోవడానికి ముందు నేను ఎక్కడ భయపడతానో అని ఆ అమ్మవారు కావచ్చు, ఆ పరమేశ్వరుడు కావచ్చు ఆలోచించి నాకు ఇద్దరిని తోడు ఎక్కించాడు. అది కూడా పోలీసులను. ఒకవేళ నేను ఒక్కడిని వస్తూ ఉంటే ఈ లైట్లు ఆగిపోయిన దానికి నేను అక్కడే కారు అక్కడే ఆపేసుకునేవాడిని. ఆ అడవిలో బాధపడుతూ భయపడుతూ ఏంటి నాకు ఈ కర్మ అని నాలో నేను తిట్టుకుంటూ, ఏమో ఆ దేవుణ్ణి కూడా ఏంది స్వామి ఇలా చేస్తున్నావు అని కొంచెం ఎక్కువ అనేవాడిని. కానీ పరమేశ్వరుడు పంపించాడండి వాళ్ళిద్దరిని నాకు తోడు. వాళ్ళు ఉన్నారు. నాకు ఏంటంటే ఈ లైట్లు పోంగ, కారులో లైట్లు ఆగిపోంగా, ముందు లైట్లు ఆగిపోంగా నాకు ఏం అనిపించలేదు. ఎందుకంటే వెనక ఇద్దరు ఉన్నారు, కూర్చొని ఉన్నారు. సో నాకు తోడు ఉన్నారు కదా, అడవి అయితే ఏంటి ఇంకేంటి అయితే ఏంటి, నాతో పాటు ఉన్నారు కాబట్టి వదిలేసి వెళ్ళరు కదా అంత ఈజీగా. ఇదేనండి కర్మ. మనం పూజలు చేస్తూ ఉంటే, లేదంటే మనం పుణ్యకార్యాలు చేస్తూ ఉంటే, మనం ఒకరిని ఇబ్బంది పెట్టకుండా మన బతుకు మనం బతుకుతూ ఉంటే, మనం ముందు చేసుకున్న కర్మలకు అనుభవిస్తాం, చెడు కర్మకు అనుభవిస్తాం. నాకు డబ్బు ఖర్చు అయింది ఒక ఆరు వేలు, అది ముందు చేసుకున్న కర్మ. కానీ టోల్గేట్ దగ్గరకు వచ్చి నాకు ఎలాంటి భయం లేకుండా నలుగురు తిరిగే జనా జనాల మధ్యలో నాలుగు బండ్లు ఆపుకుండే ప్రదేశంలో నా కారు ఆగింది అంటే అది నిజంగా మంచి కర్మ. ఇంతే అండి తేడా, ఇంక ఏమీ లేదు. ఈ తొంభై కిలోమీటర్లు కూడా ఎందుకు వచ్చింది అంటే, ముందు నేను ట్రిప్పుకు వెళ్ళడానికి ముందు, ఆలయాలు తిరగడానికి వెళ్ళడానికి ముందు నేను కొత్త బ్యాటరీ వేయించాను చూసారా. అది ఆ పరమేశ్వరుడికి తెలుసు, ఆ అమ్మవారికి తెలుసు, ఈ కారు ప్రాబ్లంలో ఉంది, ఇబ్బంది పడతాడు నా బిడ్డ, నా కొడుకు ఇబ్బంది పడతాడని ఆ అమ్మ నా చేత ముందే బ్యాటరీ మార్పించేసింది. ఇంకా ఇంతకంటే సాక్ష్యం ఏం కావాలి? నేను ఏ విషయం, ఒక్క చిన్న విషయం కూడా నేను మార్చి చెప్పట్లేదు, నా మీద ఒట్టు, మొత్తం జరిగిన విషయాలు చెప్తున్నాను. ఎందుకంటే మనం ఆ పరమేశ్వరుని నమ్ముకున్నప్పుడు, ఆ అమ్మవారిని నమ్ముకున్నప్పుడు వాళ్ళే మనకు దిక్కండి, వాళ్ళే దగ్గరుండి మన బరువు బాధ్యతలు మొత్తం కూడా వాళ్ళే చూస్తారు.
మర్చిపోలేనండి నేను అది. టోల్గేట్ దగ్గరకు వచ్చి కారు ఆగడం ఏంటి? ఆగితే ఒక కిలోమీటర్ ముందు ఆగచ్చు కదా, లేదంటే టోల్గేట్ దాటిన తర్వాత ఇంకా నిర్మానుష్యమైన ప్రదేశం పెంచలకోన వెళ్ళే మార్గం మీకు తెలుసు కదా, అడవిలో దట్టమైన అడవిలో అయితే మనం ప్రయాణం చేయాల్సి ఉంటుంది. పెంచలకోన మీకు నెల్లూరు జిల్లా పెంచలకోన. టోల్గేట్ దాటి ఒక కిలోమీటర్ వచ్చిన తర్వాత ఆగిపోవచ్చు కదా, టోల్గేట్ కానీ ఆగిపోవాలా? జీవితంలో ఇలాంటివి చాలా ఉంటాయి, ఒకటి రెండు కాదు. అందుకే నేను చెప్పేది ఏంటంటే, మీరు పూజలు చేస్తున్నారు, మీరు ఎవరికి ఏ అన్యాయం చేయట్లేదు, కానీ మీకు చెడు జరుగుతుంది అంటే జరుగుతుందంటే అది పోయిన జన్మ కర్మ కర్మ. కానీ మీరు బ్రతికి ఉన్నారుగా, మీకు ఎలాంటి చెడు ఆలోచనలు రావట్లేదు కదా, మీరైతే ప్రశాంతంగానే ఉన్నారు కదా. కష్టాలు పడుతున్నారు, ఏది ఎలా పడుతున్నారు? ఆర్థికంగా కష్టాలు పడుతున్నారు అంతే. అంతేగాని ఆర్థికంగా అంటే ఎంత అవుతుందండి? మహా అయితే ఒక పదివేలు నష్టపోతారు, ఒక లక్ష నష్టపోతారు, పది లక్షలు నష్టపోతారు, కోటి రూపాయలు నష్టపోతారు. కానీ నువ్వు జీవించే ఉన్నావు, ఇది ఒకటి గుర్తుపెట్టుకో. నువ్వు మంచి చేస్తున్నావు కాబట్టి నీకు చింపులుగా ప్రాణం పోవాల్సిన దగ్గర కాలికి రాయి కొట్టుకొని రక్తం వచ్చి ఆ పాపపు కర్మ అంతటితో పోతుంది. కారణం ఏంటి? నువ్వు ఇప్పుడు చేస్తున్నటువంటి మంచి, నువ్వు ఇప్పుడు చేస్తున్నటువంటి పూజలు, నువ్వు ఇప్పుడు చేస్తున్నటువంటి పూజలు పుణ్యాలు కారణమండి. కర్మను ఎవరం మార్చలేం, కానీ కర్మను తగ్గించవచ్చు. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. ఇక ఇందులోనే మొత్తం వచ్చేస్తాయి. ట్రిప్పుకు వెళ్ళే ముందే బ్యాటరీ ఎందుకు పోవాలి? స్టార్ట్ కాకుండా ఎందుకు ఇబ్బంది పెట్టాలి? నేను ఎందుకు బ్యాటరీ మార్చాలి? అక్కడికి వెళ్ళిన తర్వాత డైనమో ఎందుకు పడిపోవాలి? ఆ కొత్త బ్యాటరీకి ఛార్జింగ్ ఉండడం వల్ల తొంభై కిలోమీటర్లు నేను రావాల్సి రాగలిగాను, ఇది టోల్ గేట్ వరకు రాగలిగాను. అదే పాత బ్యాటరీ ఉంటే ఏ అడవిలోనో ఒక ఇరవై ముప్పై కిలోమీటర్లు వచ్చిన తర్వాత అడవిలో ఆగిపోయేది. నేను ఏం చేయాలో తెలియక బయట పెట్టుకుని బిక్కు బిక్కుమంటూ భయపడుతూ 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 బతికేవాడిని. ఇంతకంటే సాక్ష్యము ఇంకా ఏముంటుంది? మనం మంచి చేస్తే ఖచ్చితంగా మనకు తిరిగి మంచే జరుగుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి. మనం పూజలు చేస్తే ఆ ఆ పూజా ఫలితము తప్పకుండా మీకు వస్తుందండి, తప్పకుండా వస్తుంది, ఎక్కడికి పోదు, అలా ఉండిపోతుంది. రావాల్సిన సమయంలో ఖచ్చితంగా వచ్చి తీరుతుంది. ఇది ఒకటి గుర్తుపెట్టుకోండి. రావాల్సిన సమయం వచ్చినప్పుడు ఖచ్చితంగా వస్తుంది. ఇది నేను చెప్తున్నది కాదు, ఎప్పటి నుంచో చెప్తూ వచ్చారండి. ఏమి జరిగినా మన మంచి కోసమే అంటే ఇదే. ఏం జరిగినా మన మంచి కోసమే. మనం మంచి వాళ్ళమైతే మనకు ఖచ్చితంగా ఆ పరమేశ్వరుడు మంచే చేస్తాడు, చెడు చేయనే చేయడు. కానీ మనం చెడు మనకు ఇబ్బందులు పడుతున్నామంటే దాని అర్థం ఏంటంటే కర్మలు. మనం ఎప్పుడు మనం ఇప్పుడంటే ఈ జన్మలో మనకు తెలుసు, గత జన్మ ఏంటి మనకు, మనం ఎలాంటి వాళ్ళం మనకు తెలుసా? లేదు కదా. బ్రతికిన కొద్ది కాలమైన మంచిగా బతుకుతాం. కర్మ ఎలా పనిచేస్తుందని మీకు చెప్పాను కదా.
చాలా సున్నితమైన పాయింట్ అండి. నాకు తెలిసి ప్రతి ఒక్కరికి అర్థమై ఉంటుంది అనుకుంటున్నాను ఈ పాటికి. మనం మంచి చేస్తే మంచి, చెడు చేస్తే చెడు. ఓకేనా? ఒక పూజ చేసి నాకు గవర్నమెంట్ ఉద్యోగం రావాలంటే వెంటనే చేస్తే ఇక కర్మకు విలువేముంది? చేసుకున్న పాపాలకు అనుభవించాలి కదా మనము, అంతో ఎంతో అడిగి తుడిచేసుకోవాలి కదా. అలా కాకుండా వెంటనే ఉద్యోగం ఇచ్చేసి, లేదంటే వెంటనే మనం కోటీశ్వరుని చేసేస్తే ఇక ఏముంటుంది? ఈశ్వరుడు గొప్ప, కర్మ గొప్ప అనే పాయింట్ వస్తుంది. నిజమే కదా. ఈశ్వరుడు కర్మను కాస్త తగ్గించగలడు. కర్మ అనేది జరుగుతూనే ఉంటుంది. మనం మంచి చేస్తే, మనము నలుగురికి సాయం చేస్తే కష్టకాలంలో మనకు సాయం చేస్తారు. మనం నలుగురికి చెడు చేస్తే మనం కష్టకాలంలో ఉన్నప్పుడు ఇంకా చెడు చేస్తారు, మనకు చెడు జరుగుతుంది. ఇది ఒక్కటి గుర్తుపెట్టుకోండి, అంతా సజావుగా సాగుతుంది. ఇక నెక్స్ట్ వీడియోలో మరొక విషయంతో అయితే మనం కలుసుకుందాం. నాకు తెలిసి మీకు ఇది అర్థమైంది అనుకుంటున్నాను. ఓం నమః శివాయ, శ్రీమాత్రే నమః, హరి ఓం.